Hello viewers, welcome to Nandu kitchen. ఈరోజు మనమైతే టమోటో చిప్స్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే 3 టమోటాలని ముందుగా నీట్గా కడుక్కొని ఇలాగ ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న ఈ టమోటా ముక్కల్ని ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక జాలి తీసుకుని ఆ మిశ్రమాన్ని మొత్తం అంతా జాలి వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ టమాటా తొక్కలు అనేది మొత్తం అంతా డివైడ్గా అయిపోయి స్మూత్గా ఉండే జ్యూస్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. సో ఇలా వేసుకున్న తర్వాత ఆ జ్యూస్లోకి 2 కప్పుల వరకు నేను గోధుమ పిండిని తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత దానికి తగినంత సాల్ట్ను వేసుకొని మొత్తం అంతా ఈ టమాటా జ్యూస్ ఈ గోధుమ పిండి మొత్తం అంతా బాగా మెత్తగా కలిసేంత వరకు బాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం అయితే మెత్తగా అయ్యేంత వరకు కలిపేసుకొని ఉప్పు సరిపడినంత వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ముందుగా చూడండి, ఈ విధంగా ముందుగా మనం కలిపెట్టుకున్న ఈ పిండిని 10 నిమిషాల తర్వాత ఇలాగ మొత్తం అంతా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా తీసుకోవాలి, డివైడ్గా తీసుకోవాలి. కొంచెం కొంచెంగా తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకున్న ఈ పిండి ముద్దని ఒక్కొక్కటిగా తీసుకొని రౌండ్గా ఇలా మొత్తం అంతా రౌండ్గా రుద్దుకొని తర్వాత చూడండి, ఎక్కడ కానీ కొంచెం ఒక దగ్గర లావుగా ఒక దగ్గర పతలాగా లేకోకుండా ఇలా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకొని చూడండి, బాగా మొత్తంగా దీన్ని మొత్తం అంతా రుద్దుకొని రౌండ్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, సమానంగా 4 సైడ్లు మొత్తం అంతా ఇలా చపాతీలాగా రుద్దుకున్న తర్వాత చూడండి, ఇలా కట్ చేసుకొని వీటిని సమానంగా ఒక్కొక్క లేయర్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మొత్తం అంతా పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం ఎంతైతే పిండి ఉందో అన్నీ ఒక చపాతీలాగా మొత్తం అంతా రౌండ్గా రుద్ది ఇలా ఒక్కొక్కటిగా కట్ చేసుకొని ఒకదానిపైన ఒకటి ఒక్కొక్క లేయర్ పెట్టి కొంచెం పిండి చల్లుకొని ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోవాలి, ఎందుకంటే అంటుకోకుండా ఉంటుంది. చూడండి, ఇలాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా విడదీసి ఒక ప్లేట్లోనైతే వేసుకోవాలి.
చూడండి, నేనైతే ఎలా వేసుకున్నానో అదేవిధంగా మీరు కూడా చేయండి. ఎందుకంటే ఒకదానికొకటి అంటుకోకుండా డివైడ్గా ఉంటాయి. ఇలా ఆయిల్లో వేసినప్పుడు అంతా చాలా బాగా అంటుకోకుండా డివైడ్గా వస్తాయి అన్నమాట. చూడండి, ముందుగా అయితే గ్యాస్ స్టవ్ వెలిగించుకొని దానిపైన ఒక బాండి పెట్టుకొని అందులో తగినంత నూనెను వేసుకున్నాను. మనం కట్ చేసుకున్న ముక్కలని ఈ ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఇలాగ మొత్తం అన్నీ ఆయిల్లో వేసి బాగా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచి తీసుకోవాలి. ఇలా తీసేసుకొని మొత్తం అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత నేను ఇందులోకి అయితే మసాలాను రెడీ చేసుకుంటున్నాను. చూడండి, 1 టీ స్పూన్ కారం పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా, తగినంత సాల్ట్ ఇందులో వేసుకొని బాగా మొత్తం ఈ పొడులన్నిటినీ మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని బాగా కలుపుకొని మనం ఏదైతే ముందుగా ఆయిల్లో వేసి తీసుకున్నామో చిప్స్, ఆ చిప్స్ పైన కొద్ది కొద్దిగా చల్లి ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇదంతా ఈ పొడి మొత్తం ఆ చిప్స్కి అనేది అంటుకుంటుంది అనమాట. సో తర్వాత చూస్తే చూడండి ఎంత కలర్ఫుల్గా అండ్ టేస్టీగా సూపర్గా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you all.